జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం భగవద్గీతలోని 9, 10 శ్లోకాలను గురించి తెలుసుకుందాం. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఇంకను పెక్కుమంది శూరులు వీరులు మన సైన్యమునందు ఉన్నారు. వీరందరూ యుద్ధ విశారదులు, నానా శస్త్రాస్త్రధారులు. నా కొరకు తమ ప్రాణాలను ఒడ్డినైనను యుద్ధము చేయుటకు సిద్ధంగా ఉన్నారు. ఇంతకుముందు శల్యుడు, బాహ్లీకుడు, భగదత్తుడు, కృతవర్మ మరియు జయద్రథాది మహారథులు పేర్లు తెలుపబడలేదు. ప్రస్తుత శ్లోకమునందు వారందరినీ ఉద్దేశించి దుర్యోధనుడు ఇప్పటి వరకు నేను తెలిపిన వీరులేగాక మన పక్షమునందు మరెందరో ఉన్నారు. శస్త్రముల చేతను బాణ తోమర శక్తి మున్నగు ప్రయోగాస్త్రములచే సుసజ్జితులైన యోధులు, యుద్ధకళా కుశరులు, మహారథులు ఉన్నారు. వీరందరూ నా కొరకై తమ ప్రాణాలను అర్పించుటకైనా సిద్ధముగా ఉన్నారు. అంతేకాకుండా వీరందరూ తమ అంతిమ శ్వాసను విడుచు వరకు నా విజయానికి నిలబడి వీరోచితంగా పోరాడతారు అని తెలిపారు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. భీష్మ పితామహునిచే సురక్షితమై అపరిమితముగానున్న మన సైన్యము అజేయమైనది. భీమునిచే రక్షింపబడుచు పరిమితముగానున్న ఈ పాండవ సైన్యము జయించుట సులభము. ఇక్కడ దుర్యోధనుడు తన సేన యొక్క గొప్పదనాన్ని నిరూపించారు. మన సేన పైన పేర్కొన్న ఎందరో మహారథులతో నిండి ఉంది. పరశురాముని వంటి మహాయోధుని సైతం ఓడించగలిగిన వీరుడగు భీష్మ పితామహునిచే సురక్షితమై ఉంది. సంఖ్యలో కూడా పాండవ సేన కంటే 4 రెట్లు అధికముగా ఉంది. ఇట్టి సేనపై విజయం సాధించుట ఎవ్వరికీ సంభవం కాదు. ఈ సేన అన్ని విధాల అపర్యాప్తము అనగా అపరిమితము, శక్తిశాలిది. అందుచే సర్వదా అజేయమని అతని కథనం.